Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే నేను చిక్కుడుకాయలతో రథం అయితే చూపించబోతున్నానండి. పూల రథం చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రథసప్తమి అయితే ఫిబ్రవరి నాలుగో తారీఖు కదా, సో మంగళవారం అయిందండి. అందుకని నేను రథాన్ని అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, కొంచెం స్లోగా చెప్పాను అందరికీ అర్థం కావడం కోసం. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే ఏడు చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఏడు తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, మనకి రథసప్తమి అంటే సూర్యభగవానుడిది కదండి. సూర్యుడికి సూర్యుడి రథానికి ఏడు గుర్రాలు అయితే ఉంటాయన్నమాట. అందుకని ఏడు చిక్కుడుకాయలతో అయితే చేయడం శ్రేష్టం అని చెప్తారు. అలాగే టూత్ పిక్స్ కానీ లేదంటే చీపురు పుల్లలు, కొత్త చీపురు ఉంటే దాని పుల్లలు తీసుకోవచ్చు. స్మాల్ సైజు ఒక నాలుగు, మీడియం సైజు నాలుగు, కొంచెం బిగ్ సైజు నాలుగు. అంటే మీకు అర్థమైపోతుంది చేస్తే. టూత్ పిక్స్ అయితే ఆటోమేటిక్గా సేమ్ సైజు ఉంటాయి కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని విరుపుకోవచ్చు. అలాగే డెకరేషన్ కోసం పువ్వులు, మనం అందంగా మనమైతే మనం అందంగా రెడీ అవుతాం. మరి దేవుడికి సంబంధించినవి కూడా కొంచెం అందంగా చేస్తే బాగుంటుంది కదండి. పూజలప్పుడు పండగలప్పుడు ఇలాగా అందంగా చేస్తే బాగుంటుంది. సో ఇక్కడైతే ఉన్న చిక్కుడుకాయల్లో మీరు సేమ్ సైజువి చూసుకోండి, ఒకే సైజు ఉండేట్టు. రెండు రెండు మూడు మొత్తం ఏడు తీసుకున్నాం కదా. సో ఫస్ట్ రెండు చిక్కుడుకాయల్ని తీసుకుని మీడియం సైజు పుల్లలు ఉన్నాయి కదా, ఆ పుల్లల్ని గుచ్చుకోండి. మోస్ట్లీ ఎలా చేయాలనేది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇది కొంచెం కొత్తగా ఉంటుందండి, అంటే ప్రాసెస్ సింపులే, చూడటానికి కొంచెం అందంగా ఉంటుంది. సో ఒక చిక్కుడుకాయకి అలాగా పుల్ల గుచ్చుకున్నాగా వాటికి ఇక్కడ నేను రోజ్ పెటల్స్ తీసుకున్నా, గులాబీ పూరేకలు. మీరు ఏవైనా తీసుకోవచ్చు, జాజి మొగ్గలు కానీ లేదంటే మల్లె మొగ్గలు కానీ. చిన్న సైజు పువ్వులు అయితే పూలు పూలు తీసుకోవచ్చు, హైబ్రిడ్ గులాబీ రేకులు కూడా తీసుకోవచ్చు. అలాగే అదేవిధంగా అదే చిక్కుడుకాయకి కింద భాగంలో కూడా ఒక పుల్ల గుచ్చి అలాగే పూరేకులు గుచ్చాను. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది కదా. సో అటు చివర ఎడ్జెస్లో ఆ రెండు పుల్లలకి ఇంకో చిక్కుడుకాయ గుచ్చియాలి. ఇక్కడ మనం రెండు చిక్కుడుకాయలు రెండు పుల్లలు తీసుకున్నాం అన్నమాట. చిక్కుడుకాయలు గింజలు అవి చూసుకుని జాగ్రత్తగా ఎక్కడ పుల్ల దిగుతుందో అక్కడ గుచ్చుకోండి. కొంచెం జాగ్రత్తగా పుల్లలు మీకు గుచ్చుకోకుండా, అలాగే చిక్కుడుకాయలు పాడవకుండా నిదానంగా చేసుకోండి. పూజకి ముందే ఇది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. నైట్ ఎవరు ప్రిపేర్ చేసుకోవద్దండి. దేవుడికి సంబంధించినవేవి నిద్ర చేయకూడదు. మనం తయారు చేసేవి అంటే పూలు పళ్ళు బయట నుంచి తెచ్చుకునేవి అవి కాదు, మనం ఏదన్నా తయారు చేసుకునేవి ముందు రోజు చేసి పెట్టుకోకూడదు.
నెక్స్ట్ ఇంకో మీడియం సైజు పుల్లలు ఉన్నాయి కదా రెండు, వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేయండి. చూసారా, ఇప్పుడు మనకి రెండు రెడీ అయిపోయాయి కదా, రెండు చిక్కుడుకాయలు రెండు పుల్లలతో అలాగా రెండు సెట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒకదాన్ని తీసుకుని ఒకదాన్ని పక్కన పెట్టేసి మీరు చూసుకోండి బేస్ ఏది నీట్గా ఉంది, ఏది నేల కానుతోంది. ఎందుకంటే చిక్కుడుకాయలు మనం తయారు చేసేవి కాదు కదా, చెట్టుకు కాసేవి కదా. సైజు షేపు చూసుకోండి. ఇప్పుడు ఒక సెట్ ఆఫ్ చిక్కుడుకాయలు తీసుకుని దానికి కొంచెం లాంగ్ అంటే పెద్దగా ఉన్న పుల్లలు ఉన్నాయి చూసారా, వాటిని ఫోర్ సైడ్స్ గుచ్చండి. చూసారా, బేస్ చిక్కుడుకాయలు తీసుకుని ఫోర్ సైడ్స్ ఇలాగా నిలువుగా గుచ్చండి. వాటికి కూడా మీరు ఏవైనా మొగ్గలు కానీ, లేదంటే ఇప్పుడు నేను చూపించిన గులాబీ రేకులు ఏవైనా, లేదంటే పూలమాల ఏదన్నా కూడా పెట్టుకోవచ్చండి. నేను జస్ట్ ఐడియా కోసం కాబట్టి వాటికి ఏం గుచ్చట్లేదు. ఇప్పుడు ఆ నాలుగిటి పైన ఇంకొక సెట్ ఉంది కదా చిక్కుడుకాయలది, అది గుచ్చేయండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, కింద ఒకటి పైన ఒకటి పెట్టాం, మధ్యలో చీపురు పుల్లలు అయితే నాలుగు పెట్టాము. ఇప్పుడు మనకు ఒక స్టాండ్లా తయారైంది కదా. ఇప్పుడు మనకి చిన్న పుల్లలు నాలుగు, అలాగే ఇంకొక మూడు చిక్కుడుకాయలు మిగిలాయి కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం మనకి పైన బేస్కి రెండు చిక్కుడుకాయలు ఉన్నాయి చూసారా, వాటికి ఒకవైపు రెండు గుచ్చాలి, ఒకవైపు ఒకటి గుచ్చాలి. ఆ మూడింటిని కలిపి మళ్ళీ పుల్ల పుల్ల గుచ్చేస్తే అంటే మనకి ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. కింద పైన స్క్వేర్ షేప్ వచ్చింది కదండి, దానిపైన అంటే గోపురం లాగా ట్రయాంగిల్ షేప్ రావాలి. మీరు జాగ్రత్తగా చూసుకోండి, గింజలు ఎక్కడున్నాయి, పుల్ల ఎక్కడ దిగుతుంది, మీకు అనువుగా మీ వైపు తిప్పుకోండి, జాగ్రత్తగా గుచ్చండి. టూత్ పిక్స్ అయితే మేబీ ఈజీగా దిగుతాయేమో. సో నా దగ్గర టూత్ పిక్స్ కొంచెం అవి ప్లాస్టిక్ టైప్ ఉన్నాయండి, వాటికన్నా చెక్క ఉంటాయి కదా అవైతే బాగుంటాయి. లేదంటే కొత్త చీపురు ఉంటే ఆ పుల్లలు కూడా తీసుకుని ఈవెన్గా కట్ చేసుకోవచ్చు. ఒకవైపు ఏమో రెండు చిక్కుడుకాయలు గుచ్చాలండి, ఇంకొక వైపు ఒక చిక్కుడుకాయ గుచ్చాలి. ఇప్పుడు వెనక భాగంలో రెండు గుచ్చాను కదా, అంటే నాకు అనువుగా ఉండడానికి ముందుకు తిప్పుకున్నాను. ఇప్పుడు ముందు భాగంలో ఒకటి గుచ్చుతున్నాను. ఈ మూడింటిని పైన అంటే గోపురం లాగా మూడింటికి టాప్లో దగ్గరికి లాగి ఒక పుల్ల గుచ్చేయాలి. ఆ గోపురానికి మీరు లవంగమైనా గుచ్చొచ్చు, లేదంటే చీపురు పుల్లైనా, లేదంటే టూత్పిక్ అయినా గుచ్చేయచ్చు. ఇవి కొంచెం అడ్జస్ట్ చేసుకుని గుచ్చండి. చూసారా, దగ్గరికి అలా పుల్లలు జరుపుకుంటూ అడ్జస్ట్ చేసి గుచ్చితే మనకి రథం షేప్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మధ్యలో కొంతమంది సూర్యుడి సూర్యుడి విగ్రహం లాంటిది పెట్టుకుని పూజ చేసుకుంటారు, కొంతమంది చిక్కుడాకులు వేస్తారు. నేను ఇప్పుడైతే పూజ చేయట్లేదు కాబట్టి డెకరేషన్ చూపించట్లేదు, జస్ట్ పూలు పెట్టాను. అలాగే పసుపు కుంకుమ, పసుపు కుంకుమ పెడితే చాలా నిండుగా ఉంటుందండి. మీకు కావాలంటే చీపురు పుల్లలు కనపడకుండా అటు ఇటు కూడా పువ్వులు లాంటివి గుచ్చేసుకోవచ్చు. చిక్కుడాకులు లేదంటే చిక్కుడాకులు పెట్టుకున్నా బాగుంటుందండి. సో మరి రథం నచ్చే ఉంటుంది, తప్పకుండా తయారు చేయండి. ఇంకొక చిన్న మాట, మీరు రథం చేసేటప్పుడు వీలుంటే పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకోండి, లేదంటే ఒక సండే వచ్చినప్పుడు పిల్లలతో కూడా చేయించండి, సరదాకైనా చేయించండి. పండగ రోజు సెలవు ఉండదు కదా వాళ్ళకి, సో సరదాకైనా ఇలాగా ఏడు చిక్కుడుకాయలతో ఇలా రథం చేయడం వాళ్ళకు కూడా నేర్పించండి, ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ప్లస్ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతారండి. ఇలాంటివన్నీ కూడా పిల్లలకి నేర్పించాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.